హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మార్కెట్ పత్తి జెండా పాట వచ్చేసి 7000 జెండా పాట చేయడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ డిలాక్స్ ఉంటే మాత్రం 69, 68, 67 వరకు బెస్ట్ డిలాక్స్ ఉంటే రాస్తున్నారు, డ్రై మంచిగా ఉంటే క్వాలిటీ బట్టి. అదేవిధంగా మీడియం బెస్ట్ కనుక చూసుకున్నట్లయితే 6600 నుంచి 6000 వరకు మీడియం బెస్ట్ అవుతున్నాయి. మీడియాలో వచ్చేసి 6000 నుంచి 5000 వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు చేస్తున్నారు. ఎక్కువ మ్యాచర్ ఉన్నాయి. ఇలా పత్తి బాగా వచ్చింది మార్కెట్కి. మ్యాచర్ ఉన్న వాటికి కొద్దిగా స్లోగా ఉన్నది. ఇలా 20,000 పైనే ఉంటాయి బస్తాలు. ఎక్కువ మంచిగా డ్రై ఉంటే మాత్రం డ్రై ఉండి మంచి మ్యాచర్ లేకోకుండా ఉంటే మాత్రం వైట్ పాసింగ్ బాగుండి కాయ లేకుండా ఉండడం మాత్రం మంచిగా రేట్తో పాటు రాస్తున్నారు. 69, 68, 67 వరకు రాస్తున్నారు. అదేవిధంగా రైతులు మంచిగా డ్రై తీసుకుని ఒకవేళ సీసీఐ కూడా ఉంది. సీసీఐ అయితే 8110 జెండా పాట పెట్టారు. అది కూడా మ్యాచర్ వచ్చేసి 12% లోపు ఉంటేనే మాత్రమే బండి దించుకుంటున్నారంట. 12 పైన ఉంటే బండి రిజెక్ట్ చేస్తున్నారంట. రైతులు దాన్ని గమనించగలరు. ఎక్కువ 8% ఉంటే మంచి రేటు పడుతుందంట. 9 ఉంటే దానికి 9, 10, 11, 12 వరకే ఉంది మ్యాచరు. అట్లా 8 పైన ఏవో ఉంటే కటింగ్ ఉన్నది. రైతులు దాన్ని గమనించగలరు. ఎక్కువ రేటు పడుతుంది కాబట్టి మంచి డ్రై ఉంటే సీసీఐకి పెట్టుకోవచ్చు, మంచి రేటు పడుతుంది. 1000 ప్రైవేట్కి దానికి 1000 రూపాయలు తేడా ఉన్నది కాబట్టి రైతులు దాన్ని గమనించగలరు. అదేవిధంగా మిర్చి కనుక చూసుకున్నట్లయితే జెండాపాట వచ్చేసి 14,900 జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ డిలాక్స్ ఉంటే మాత్రం 48, 47 కొనుగోలు చేస్తున్నారు. మీడియం బెస్ట్ వచ్చేసి 45 నుంచి 13,600 వరకు మీడియం బెస్ట్ కొనుగోలు చేస్తున్నారు. మీడియాలు వచ్చేసి 13,000 నుంచి కిందికి క్వాలిటీని బట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెసలు కనుక చూసుకున్నట్లయితే పెసలు ఇప్పుడు అంత క్వాలిటీ ఏం రావట్లేదు, ఎక్కువ మామూలు క్వాలిటీ వస్తున్నాయి. అవి 5,000 నుంచి కిందికి అవుతున్నాయి క్వాలిటీని బట్టి. జెండాపాట మాత్రం 49 అట్లా 5,000 జెండాపాట చేయడం జరుగుతుంది. ఇది మొన్నటి మార్కెట్, ఇది పెసలది. మిర్చి పత్తి మాత్రం ఈ రోజుది. ఇది పెసలు 11:30 వరకు అయితే కాబట్టి మొన్నటిది రైతుల అవగాహన కోసం చెప్పడం జరిగింది. అదేవిధంగా మార్కెట్లోని మిర్చి పత్తి పంటధరలు తెలుసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.